మాట్లాడుకోవడానికి డిబేట్కి వచ్చేద్దాం.
రైట్. అలాగే సార్. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. మీ అమ్మ నాన్నగారి పేరు సార్?
మీరు ఎన్ని తరాల నుంచి హిందూ అండి?
నేను పుట్టినప్పటి నుంచి.
మీరు కాదు, మీరు ఎన్ని తరాల నుంచి అంటున్నా. మీ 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 ఎన్ని తరాల వాళ్ళ నుంచి హిందువులుగా ఉన్నారు అంటున్నా.
కాదు సార్, నేను నా వైపు మా అమ్మ నాన్న పేరు చెప్పాను, మీరు మీ వైపు అమ్మ నాన్న పేరు చెప్పి రెండో క్వశ్చన్.
అమ్మ నాన్న పేరు చెప్పు. అమ్మ నాన్నల పేరు ఎవరికి కావాలండి ఇప్పుడు? అమ్మ నాన్న పేరు చెప్పు.
అదే వాళ్ళు లేకపోతే మనం ఎలా వచ్చాం సార్?
ఇప్పుడు వాళ్ళు లేకపోతే మనం వచ్చామని నేను చెప్పట్లా.
సరే. నేను నా వైపు మా అమ్మ నాన్న పేరు చెప్పాను, మా ఊరు తిరుపతి నేను చెప్పాను. అలా మీ అమ్మ నాన్న పేరు చెప్పి తర్వాత క్వశ్చన్ అడగండి సార్.
ఉమ్.
మీ అమ్మ నాన్న పేరు ఏంటి సార్?
ఇప్పుడు మాకే పుట్టారు మీరు.
అదే అది నిరూపించడానికే సార్, అది నిరూపించడానికే అడిగేది.
నాకు పుట్టారు మాటలొద్దు అని
చెప్పండి.
మా నాన్న హిందువు నుంచి క్రైస్తవుడిగా మారారు.
అదే చెప్పేది సార్, ఇక్కడ అందరిది ఒకటే డిఎన్ఏ, మనం అందరం ఇక్కడ వాళ్ళమే. పనికి మాలిన బైబిల్కి మనకి ఏ సంబంధం లేదు.
అవును, మీరు మీ పనికిమాల గ్రంథాలు పక్కన పెడితే మీరు పుట్టి పుట్టి మీ
కుదరదు. మీ నాన్న పేరు చెప్పలే అంటే మేము మింగితేనే పుట్టావు, అది విషయం. చూశారు కదండి, మనం మింగితే పుట్టినోడు, వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పలేడు. ఈ ముంజల బైబిల్ మనకు అవసరం.